Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Telugu Desam party Ongole parliament అభ్యర్థిగా సీనియర్ పార్లమెంటేరియన్ మాగుంట శ్రీనివాసులరెడ్డిని ఖరారు చేస్తూ టిడిపి అధినేత నారా చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. రానున్న సాధారణ ఎన్నికల్లో మాగుంట తనయుడు యువనాయకుడు మాగుంట రాఘవరెడ్డిని ఎన్నికల బరిలో నిలుస్తాడని స్వయంగా శ్రీనివాసులరెడ్డి ప్రకటించిన విషయం తెలిసిందే. తాజాగా చోటు చేసుకున్న పరిణామాల నేపథ్యంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసులరెడ్డినే పోటీలో నిలపాలని నిర్ణయించినట్లు పార్టీ వర్గాల ద్వారా అందిన సమాచారం.
Like, share, subscribe, and get notification.